ఈరోజు నీ జీవితంలో తగ్గింపు కలిగి ప్రార్థన చేయి. నీ కుటుంబంలో తగ్గింపు కలిగి ఉండు. నిజమే, నీ కుటుంబంలో చాలా భయంకరమైన వ్యక్తులు ఉండొచ్చు, నిన్ను చాలా చులకన చేస్తూ మాట్లాడుండొచ్చు, ప్రతి విషయంలో తృణీకరించబడుతూ ఉండొచ్చు, లేని మాటలు అంటూ నిన్ను బాధ పెట్టాలని చూస్తూ ఉండొచ్చు. ఏమీ నష్టపోమండి. మనం కలిగి ఉన్న దేవుడు గొప్ప దేవుడు. మనం కలిగి ఉన్న దేవుడు గొప్ప దేవుడు. ఏది నష్టపోం. దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లకుండా నశింపజేస్తాడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక. మన శత్రువుల మధ్య మనకి భోజనమును సిద్ధపరుస్తాడు. మన శత్రువులను ఆయన మిత్రులుగా మారుస్తాడు. కానీ మనం తగ్గింపు కలిగిన వారిగా ఉంటే యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. ఏమన్నా చేసుకోండి, లక్ష్య పెట్టొద్దు. అందనంత ఎత్తుకి ఎత్తుతాడు నిన్ను దేవుడు ఒక్క రోజులో. ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. ఎంతమంది ఎన్ని మాటలన్నా లెక్క పెట్టవలసిన అవసరం లేదు. ఈ లోకంలో ఉన్న వానికంటే మనలో ఉన్న వాడు శక్తిమంతుడు, సర్వశక్తి కలిగిన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక.